T D P రెండో జాబితాపై అసంతృప్తి పెల్లుబిక్కుతోంది. ఒకవైపు టీడీపీ నేతలు, మరోవైపు బీజేపీ సీనియర్లు సీట్ల ప్రకటనపై రగిలిపోతున్నారు. పిఠాపురంలో పోటీ చేస్తానంటూ జనసేనాని పవన్ ప్రకటించడంతో టీడీపీ కార్యకర్తలు షాక్ తిన్నారు. పిఠాపురంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మకు అన్యాయం జరుగుతోందంటూ ఆందోళనకు దిగారు. ఇక టీడీపీ జెండాలు, ఫ్లెక్సీలను దహనం చేసి నిరసనకు దిగారు. ఇక మరోవైపు విశాఖలో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అనుచరులతో రహస్యంగా సమావేశమయ్యారు. ఆయనను చీపురుపల్లి వెళ్లమంటూ ఆదేశించిన టీడీపీ హైకమాండ్ ఎటూ తేల్చకుండా ఆ సీటును పెండింగ్లో పెట్టేసింది. ఇలా మొత్తం పద్నాలుగు సీట్లను పెండింగ్లో పెట్టిన టీడీపీ సీనియర్లకు జలక్కిచ్చింది. మొత్తంగా టీడీపీ రెండో జాబితా రగిల్చిన ఆగ్రహ జ్వాలపై ఈరోజు రాజకీయ పరిణామాలపై ten TV రౌండప్లో పూర్తి అనాలిసిస్ చూడబోతున్నాం. ముందుగా పరిస్థితులు ఎలా ఉన్నాయో మా ప్రతినిధులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లైవ్లో సిద్ధంగా ఉన్నారు మా టీడీపీ ప్రతినిధి రవిచంద్, అలాగే మా కాకినాడ ప్రతినిధి సతీష్, అలాగే మా బీజేపీ వ్యవహారాల ప్రతినిధి నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. రవిచంద్, తెలుగుదేశం పార్టీకి సంబంధించి మొత్తం నూట ఇరవై ఎనిమిది మంది ఈరోజు ప్రకటించిన ప్రకటించిన వాటితో నూట ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులను ప్రకటించారు. ఇంకా మా పదహారు మంది అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. కానీ సీనియర్లు పక్కన పెట్టడం, అలాగే పిఠాపురంలో అసంతృప్తి జ్వాల రగలడం, గంటా శ్రీనివాసరావు సమావేశం పెట్టు పెట్టుకోవడం, ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి అంటే జాబితా ఒక రకంగా చిచ్చురేపింది అనుకోవాలా? భారతీయ జనతా పార్టీ నేతలు కూడా దీనిపై అసహనం వ్యక్తం చేయడాన్ని ఎలా చూడాలి?
సతీష్, మొత్తానికి రెండవ జాబితాలో ఇంత వివాదం అవుతుందని ఎవరూ అనుకోలేదు, ఊహించడానికి. ఎందుకంటే మొదటి జాబితాలో తొంభై నాలుగు పేర్లు ప్రకటించినప్పటికి కూడా ఎటువంటి వివాదం లేకుండా కూడా జరిగిపోయింది. చిన్న చిన్న వివాదాలు తప్పించి, చిన్న చిన్న అసంతృప్తులు తప్పించి పెద్ద స్థాయిలో జరగలేదు. కానీ రెండవ జాబితాలో ముప్పై నాలుగు స్థానాలు ప్రకటించిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఏదైతే అసంతృప్తి జ్వాలలు అయితే కనిపిస్తున్నాయి. చంద్రబాబు నివాసం బయట కూడా ఏదైతే ఏదైతే పుట్టపర్తి నియోజకవర్గానికి చెందిన బీసీ నేతలు, టీడీపీ చెందిన బీసీ వర్గానికి, వడ్డెర సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు నినాదాలు చేసి ఇక్కడ నిరసన తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు చోట్ల సీనియర్లకి చోటు దక్కలేదని తమ అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. గంటా శ్రీనివాసరావు కావచ్చు, కళా వెంకట్రావు కావచ్చు, అదేవిధంగా సోమిరెడ్డి, దేవినేనమ్మ లాంటి హెమాహెమీలకు కూడా ఈ జాబితాలో చోటు దక్కలేదు. గౌతు శిరీష అని వారి కుటుంబం మొత్తం కూడా మొదటి నుంచి టీడీపీలో ఎనభై మూడు నుంచి కూడా గౌతు శివాజీ కావచ్చు, వారందరూ కూడా అసోసియేషన్ ఉంది. కానీ పెద్ద పెద్ద వారందరినీ పక్కన పెట్టారు. ఎందుకంటే సర్వేల ఆధారంగానే సీట్లు ఇస్తున్నామని చెప్పిన నేపథ్యంలో మొత్తం కూడా ఒక కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారని పార్టీ చెప్తుంది. కానీ ఇక్కడ జవహర్ చూస్తున్నాం, ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో ఆయన కూడా పార్టీకి చాలా క్రమశిక్షణగా ఉన్న వ్యక్తి కూడా, ఆయన కూడా కొంత సీరియస్ గా మాట్లాడుతున్న పరిస్థితిని మనం గమనించాం. అదేవిధంగా బోడే ప్రసాద్ పెనమలూరులో ఆయన కూడా రాజీనామా చేస్తానని హెచ్చరించినప్పటికీ కూడా చంద్రబాబు కుటుంబ సభ్యులు కనుక పోటీ చేస్తే ఓకే, కానీ వేరే ఎవరు పోటీ చేసినా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని ఆయన బెదిరిస్తున్న పరిస్థితిని మనం చూసాం. ఎక్కడికక్కడ కార్యకర్తలంతా కూడా రోడ్డెక్కుతున్న పరిస్థితిని చూసాం. విశాఖలో ముఖ్యంగా పొత్తులో భాగంగా ఎక్కువ సీట్లు వెళ్లడం వల్ల అక్కడ కూడా టీడీపీ శ్రేణులు అయితే కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది నేతలైతే రాజీనామాలు చేస్తున్నారు. మరికొన్ని చోట్ల మాత్రం బీజేపీకి వెళ్తున్నాయనే ఆందోళన కూడా కనిపిస్తుంది. కడప లాంటి కీలక జిల్లాలో బీజేపీకి రెండు సీట్లు ఎలా ఇస్తారంటూ టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిన్న చంద్రబాబును కూడా కలిసి తమ నిరసన తెలిపారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కొంత ఏదైతే ఈ రోజు ముప్పై నాలుగు సీట్లు ప్రకటించారో ఈ ముప్పై నాలుగు సీట్లు సీనియర్స్ కి స్థానం దక్కలేదు. ఎందుకంటే మొదట తొంభై నాలుగు ప్రకటించినప్పుడు సెకండ్ లిస్ట్ లో వస్తుందని సీనియర్స్ అంతా కూడా ఎదురు చూశారు. కానీ ఈ రోజు కూడా సీట్లు లేకపోవడంతో ఇక వారు కొంతవరకు ఆశలు వదిలేసుకున్నారు. వారు కూడా వివిధ మార్గాల్లో పార్టీపై ఒత్తిడి తెస్తున్నారు.
రవిచంద్
వారు అనుచర వర్గం కూడా రోడ్లెక్కుతున్న పరిస్థితిని సతీష్ మనం చూస్తున్నాం. ఇప్పుడు కూడా ఈ రాత్రి కూడా చాలా మంది నేతలు కళా వెంకట్రావు కావచ్చు, జవహర్ అనుచరులు అయితే రోడ్డెక్కుతున్న పరిస్థితి, పార్టీపై ఒత్తిడి తెచ్చే పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం.
రవిచంద్ రవిచంద్ మరి పిఠాపురం పీఠముడి తేలేనా?
సతీష్
ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే వర్మకు చంద్రబాబు నాయుడు ఫోన్ చేసినట్టుగా మన ప్రతినిధితోనే స్వయంగా మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రకటించారు కాబట్టి అది చల్లారుతుందా? ఎందుకంటే ఆ పొత్తులో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న కీలక స్థానం అది.
సతీష్ డెఫినెట్ గా ఏదైతే పవన్ కళ్యాణ్ ఒక పార్టీ అధినేతగా ఉన్నారో, పొత్తు పెట్టుకున్నారు కాబట్టి డెఫినెట్ గా ఆయన పోటీ చేసిన దగ్గర టీడీపీ కూడా సహకరించాల్సిన అవసరం ఉంటుందని నిన్న టీడీపీ అధినేత కూడా చెప్పారు. పొత్తుని గౌరవించాలి, ఎందుకంటే పొత్తు విశాల ప్రయోజనాల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం పొత్తులకు ముందుకు వెళ్తున్నాం. ఒకరు ఎక్కువ తక్కువ అని కాదు, నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా అన్ని పార్టీలు పోటీ చేస్తున్నామని భావించాలని పవన్ కళ్యాణ్ కూడా మొన్ననే చెప్పారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పూర్తిగా సహకరించాలని చెప్పారు. అక్కడ ఉన్న ఇన్ఛార్జి వర్మ కూడా గతంలోనే ఇండికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ వర్మకి చంద్రబాబు కూడా ఫోన్ చేసి నచ్చజెప్పారు. వర్మ గతంలో రెండు వేల పద్నాలుగు కూడా వర్మ ఇట్లాగే సీటు కోల్పోయారు. ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఆయన గెలవడం జరిగింది ఆ రోజు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇంకా కొన్ని స్థానాల్లో కూడా ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. వారందరూ కూడా చంద్రబాబు నచ్చజెప్తున్నారు. బోడి ప్రసాద్ కూడా నీకు సీట్ ఇవ్వలేకపోతున్నాను, నీకు వేరే విధంగా న్యాయం చేస్తానని చంద్రబాబు చెప్తున్నారు. అయినప్పుడు కూడా వారెవరు కూడా, ఎందుకంటే వర్మ అయితే మొదట సహకరిస్తానని చెప్పారు, కానీ కార్యకర్తల ఒత్తిడి మీదకు ఆయన నేను నేను కార్యకర్తల ఒత్తిడి మీదకు వారి అభిప్రాయాన్ని గౌరవిస్తాననే విధంగా మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మీదే కనుక పోటీ చేస్తే రెబల్ గా అది మొత్తం పొత్తు మీద ఎఫెక్ట్ పడే అవకాశం కనిపిస్తుంది సతీష్. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల చంద్రబాబు నేతలందరితో మాట్లాడి వారిని బుజ్జగిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాబోయేది టీడీపీ ప్రభుత్వమే, మీ అందరికీ అవకాశాలు కల్పిస్తారని వారిని బుజ్జగించే ప్రయత్నాలు అయితే పార్టీ నుంచి చంద్రబాబు ఆ పార్టీ నేతలు చేస్తూ ఉన్నారు సతీష్.
రవిచంద్, అంటే గంటా శ్రీనివాసరావు ఎపిసోడ్ ఏం కాబోతుంది? ఆల్రెడీ మనం చూసాం, అటు పెండింగ్లో ఉన్న పదహారు స్థానాల్లో ఎచ్చెర్ల అలాగే చీపురుపల్లి లాంటి నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. బట్ గంటా శ్రీనివాసరావు ప్రత్యేకంగా ఆ పార్టీ అనుచరులతో సమావేశమైనట్టుగా చెప్తున్నారు. చీపురుపల్లి వెళ్ళటానికి ఇప్పటికి కూడా ఆయన విముఖంగా ఉన్నారనేదే వినిపిస్తున్న టాక్.
అంటే చీపురుపల్లి గంట వెళ్లాలని చెప్పి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. నిన్నగాక మొన్న రాత్రి ఆయన ఫైనల్ గా చంద్రబాబును కలిసి నాకు భీములు సీట్ ఇవ్వండి అని ఆయన కోరడం జరిగింది. చంద్రబాబు మాత్రం ససేమిరా నువ్వు పోటీ చేస్తే చీపురుపల్లి చేయాలి, లేకపోతే లేదనే విధంగా కరాఖండిగా చెప్పినట్టు పార్టీలో ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆయన భవిష్యత్ కార్యాచరణ కోసం ఆయన అనుచరులతో భేటీ అయ్యారు. పార్టీలో కూడా ఎందుకంటే గంటా విషయంలో పార్టీ కూడా చాలా సీరియస్ గా ఉంది. గత నాలుగున్నర సంవత్సరాలుగా ఆయన పార్టీ కార్యక్రమాలు కావచ్చు, పార్టీ కోసం ఎక్కడా సేవ చేయలేదు, పార్టీలో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయలేదు, పార్టీకి దూరంగా ఉన్నారని చెప్పి టీడీపీ నేతలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో చీపురుపల్లి అంటే బొత్స సత్యనారాయణ మంత్రి పోటీ చేస్తున్నారు కాబట్టి బొత్స లాంటి బలవంత బలవంతుడైన అభ్యర్థి పోటీ చేస్తేనే అక్కడ రిజల్ట్ అనుకూలంగా వస్తుందని చెప్పి చంద్రబాబు భావిస్తున్నారు. అందుకే కరాఖండిగా ఆయనకి అక్కడికి వెళ్లాల్సిందని చెప్తున్నారు. కానీ బొత్స ఏదైతే గంటా మాత్రం ముందు మెత్తబడినప్పటికీ ఇప్పుడు సర్వేలు రిపోర్ట్స్ అన్ని చూసుకున్న తర్వాత తాను వెళ్ళనని, తన భీమిని తను కేటాయించాలని ఒత్తిడి తీసుకువస్తున్నారు.
ఓకే
సతీష్.
రవిచంద్, మీరు లైవ్లోనే ఉండండి. అలాగే ఈరోజు రెండో జాబితా చాలా రకాలైన పరిణామాలకు దారితీసింది. ప్రధానంగా భారతీయ జనతా పార్టీలో కొందరు నేతలు పార్టీ హైకమాండ్కు ఫిర్యాదు చేశారంటున్నారు. స్పెసిఫిక్గా అటు సంప్రదించకుండానే ఓడిపోయే సీట్లనే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలనుకుంటుంది. ఇంకా భారతీయ జనతా పార్టీ అడగాలనుకుంటున్న సీట్లను కూడా అభ్యర్థులను ప్రకటించేశారన్న అసంతృప్తి భారతీయ జనతా పార్టీ నేతల్లో ఉన్నారంటున్నారు. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. నరసింహారావు, అసలు భారతీయ జనతా పార్టీలో ఎవరెవరు ఈ విధంగా అసహనం వ్యక్తం చేస్తున్న వాతావరణం ఉంది? ఆల్రెడీ పోటీ చేసే స్థానాలపైన అలాగే మొత్తం అటు సంఖ్య పరంగా పోటీ చేసే స్థానాల పేర్ల పరంగా ఒక స్పష్టత వచ్చిన తర్వాతే లిస్టులు విడుదలవుతున్నాయని టీడీపీ అలాగే జనసేన నేతలు చెప్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీ నేతలు ఈ అసంతృప్తికి కారణం ఏంటి? అసలు ఏం జరగబోతోంది?
ఏపీ బీజేపీలో పొత్తుల్లో విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఏదైతే పొత్తుల్లో భాగంగా సీట్ల కేటాయింపులకు సంబంధించి అటు బీజేపీ సీనియర్ నేతలతో పాటు జిల్లాల ఇన్ఛార్జీలు ఎవరైతే నియోజకవర్గాల్లో సీట్లు ఆశిస్తున్నారో వారు కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తి బీజేపీ అధిష్టానం పైన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అటు బీజేపీ, జనసేన, టీడీపీకి సంబంధించి పొత్తుల్లో భాగంగా కూడా బీజేపీకి ఆరు ఎంపీ స్థానాలు ఆరు ఎంపీ స్థానాలు పది అసెంబ్లీ స్థానాలు కూడా కేటాయించడం జరిగింది. అయితే వీటికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే టీడీపీ ఏవైతే సీట్లు గెలవదో ఆ సీట్లు మాత్రమే బీజేపీకి కేటాయిస్తుందంటూ కూడా అటు బీజేపీ సీనియర్ నేతలు అంతా కూడా ఆరోపిస్తున్నారు. ఏదైతే ఇప్పటివరకు కూడా గతంలో ప్రకటించినటువంటి సీట్లు కావచ్చు, ఏదైతే టీడీపీ జనసేన ఇటీవల సీట్లు ప్రకటించడం, ఆ తర్వాత పొత్తులు కుదిరిన తర్వాత సీట్ల కేటాయింపులు, ఆ తర్వాత అధిష్టానం బీజేపీ అధిష్టానం నిర్ణయం ప్రకటించక ముందే ఇవాళ చంద్రబాబు నాయుడు సీట్లు ప్రకటించడం కూడా జరిగింది. అయితే ప్రధానంగా పొత్తులకు సంబంధించి ఏదైతే బీజేపీ దాదాపు పన్నెండు సీట్లు అడిగినట్లుగా కూడా తెలుస్తుంది. కానీ బీజేపీ టీడీపీ సంబంధించి అటు జనసేన పొత్తులో భాగంగా పది సీట్లు కేటాయించినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా బీజేపీ అడిగిన సీట్లలో కదిరి, కాళహస్తి, నెల్లూరు రూరల్, గుంటూరు వెస్ట్తో పాటు విజయవాడ సెంట్రల్, కైకలూరు, రాజమండ్రి, పి గన్నవరం, విశాఖ నార్త్, పాడేరు లేదా అరకు సీట్లు అడిగినట్టుగా అటు బీజేపీ నుంచి మనకు అందుతున్న సమాచారం. కానీ పొత్తుల్లో భాగంగా బీజేపీకి వచ్చినటువంటి సీట్లు ఏదైతే ఒక రకం జరుగుతుంది, పాడేరు, శ్రీకాకుళం, విశాఖ నార్త్, అనపర్తి, కైకలూరు, విజయవాడ వెస్ట్, బద్వేలు, జమ్మలమడుగు, ధర్మవరం, ఆదోని, అంటే ఈ సీట్లు. అంటే ఇక్కడ బీజేపీ ఆరోపిస్తుంది దాని ప్రకారం చూసుకుంటే ఈ సీట్లు ఏవైతే ఉన్నాయో ఆదోని కావచ్చు, అనపర్తి కావచ్చు, కొన్ని సీట్లకు సంబంధించి టీడీపీ గెలవదు కాబట్టి అది బీజేపీకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ బీజేపీకి సరైనటువంటి కేడర్ లేదు, అటు టీడీపీకి కేడర్ లేదు.
అంటే నరసింహారావు నరసింహారావు
పొత్తుల్లో వెళ్తే కనుక ఇవి మనం సీట్లు కోల్పోతామంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి.
అంటే భారతీయ జనతా పార్టీ పోటీ చేసే సీట్లను కూడా టీడీపీ డిసైడ్ చేస్తుందా, లేదంటే భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ ఒక ఇరవై స్థానాల లిస్టు ఇచ్చింది, మాకు ఈ స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వాలని, ఆ లిస్టులోనే పది స్థానాలకు ఫైనలైజ్ అయిందని ఒకవైపు ప్రచారం జరుగుతుంది.
ఇప్పటికే
మళ్ళీ ఈ కొత్తగా ఈ వాదన ఎందుకు వస్తుంది?
అంటే కేంద్ర మంత్రితో పాటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా చంద్రబాబు నివాసంలో భేటీ అవడం జరిగింది. గంటల తరబడి చర్చించిన సందర్భంలో కూడా ఒక డిసిషన్కి అయితే రావడం జరిగింది. అంటే పొత్తులో భాగంగా ఆరు ఎంపీ స్థానాలు పది అసెంబ్లీకి బీజేపీకి కేటాయిస్తున్నామంటూ కూడా ఉమ్మడి ప్రకటన కూడా చేయడం జరిగింది. అయితే ఆ ప్రకటనకు సంబంధించి బీజేపీ అధిష్టానం ఢిల్లీలో ఫైనల్ చేయాల్సి ఉంటుంది. అధిష్టానం ఒక ప్రకటన కూడా పొత్తులకు సంబంధించి ఏదైతే పొత్తులకి ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ సీట్లను ప్రకటించాల్సి ఉంది. ప్రస్తుతం ఏవైతే ఇవాళ చంద్రబాబు ప్రకటించిన విధంగా చూసుకుంటే కనుక ఒకవైపు కదిరి కావచ్చు, గుంటూరు వెస్ట్ కావచ్చు, దాంతోపాటు శ్రీకాళహస్తి సంబంధించి ఇక్కడ కూడా మూడు ముగ్గురు బీజేపీ నేతలు, సీనియర్ నాయకులు ఉన్నారు. వీరంతా కూడా అక్కడ యాక్టివిటీ పెంచుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ సీట్లను చంద్రబాబు ప్రకటించడంతో కూడా బీజేపీలో ఒక కేడర్ తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తుంది. ఏదైతే నిన్న సమావేశం కూడా జరిగింది, సీనియర్లకు పార్టీలో అన్యాయం జరుగుతుంది, దీనిపై అధిష్టానం తీసుకెళ్లాలంటూ కూడా నేరుగా Purandeswari సమక్షంలోనే అటు జేపీ నడ్డాకు, అమిత్ షాకు, దాంతోపాటు ప్రధాని మోడీకి కూడా ఒక లేఖలు కూడా రాయడం జరిగింది.
Okay okay
అంటే అధిష్టానం నిర్ణయం కోసం వేచి చూస్తామని చెప్తున్నారు. అయితే ఇవాళ సీట్లు ప్రకటించిన నేపథ్యంలో ఆ సీట్లకు సంబంధించి నియోజకవర్గాలు ఇప్పటికే ఒక కార్యాచరణ ప్రకటించే విధంగా కూడా వెళ్తున్నారు. ఎందుకంటే నియోజకవర్గం మీద హోప్స్ పెట్టుకున్నామంటూ కూడా చెప్తున్నారు. కానీ కొన్ని జిల్లాలు ఇక్కడ మనం చూసుకుంటే కనుక కొన్ని జిల్లాల్లో బీజేపీకి సీట్లు కూడా కేటాయించిన పరిస్థితి. అటు ఎంపీ స్థానాలు ఇప్పటికే ప్రకటించలేదని చెప్పుకోవచ్చు. కానీ జిల్లాల్లో ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో దాదాపు ముగ్గురు పేర్లు ఒక్కొక్కరి పేర్లు ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని జిల్లాల్లో ఎక్కడా కూడా లేని పరిస్థితి. అయితే ఆ కేడర్ అంతా కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి తరలి వస్తున్నారు. బీజేపీ అధిష్టానానికి ఒకటే మొరపెట్టుకున్నారు, తమ జిల్లాకు అన్యాయం చేయొద్దు, ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ ఆదేశించినటువంటి ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించాము, సీనియర్లకి అన్యాయం చేయొద్దంటూ కూడా వారంతా కోరుతున్నారు పరిస్థితి.
okay
కానీ ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి ప్రయారిటీ ఇస్తున్నారు, తమకే priority ఇవ్వాలంటూ కూడా వారంతా అధిష్టానం నిర్ణయం ఏ విధంగా ఉంటుందో తప్పితే దాన్ని బట్టి కార్యాచరణ ఉండే దిశగా కూడా అడుగులైతే వేస్తూ ఉన్నారు.
okay Narasimharao, రైట్. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించి తొంభై నాలుగు మందితో తొలి లిస్టు ప్రకటించిన అంతగా అసంతృప్తి రేగలేదు. కానీ ముప్పై నాలుగు మందితో రెండో లిస్టు ప్రకటించిన అంశం చాలా కొత్త పరిణామాలకు దారితీస్తుంది. అటు బీజేపీ నేతల్లో అసంతృప్తి, మరోవైపు సీనియర్లకు అక్కడ ఛాన్స్ ఇవ్వకపోవడం అన్న ఒక అంశం తెలుగుదేశం పార్టీలో కూడా తీవ్ర అసంతృప్తికి దారితీస్తున్న అంశం. మూడో కీలకమైన ఫ్యాక్టర్ పిఠాపురంకి సంబంధించి అసలు పిఠాపురం పీఠముడి వీడుతుందా వీడదా, వర్మ వెనక్కి తగ్గుతారా లేదా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్, అసలు ఏం జరగబోతోంది పిఠాపురంకి సంబంధించి? ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మాట్లాడి సమన్వయం పాటించాలని చెప్పినట్టుగా స్వయాన వర్మ మీతోనే చెప్పారు. ఆ విషయాన్ని మీరు కూడా తెలియజేశారు. మరి పూర్తిగా వెనక్కి తగ్గినట్టుగా భావించాలా? ఎందుకంటే గతంలో టికెట్ రాలేదని ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన చరిత్ర వర్మకుంది. వెనక్కి తగ్గని తత్వం ఆయనదని ఎక్కువ మంది చెప్తారు. ఏం జరగబోతుంది? వెనక్కి తగ్గినట్టుగా భావించాలా లేదంటే ఇంకా అనిశ్చితి మిగిలే ఉంది అనుకోవాలా?
సతీష్, పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి భిన్న అభిప్రాయాలు అంటే ఒక పక్కన చూసుకుంటే కనుక సంబరాలతో జనసేన నేతలు ఉంటే మరో పక్కన అయితే మాత్రం నిరసన జ్వాలలతో టీడీపీ నేతలు అయితే మాత్రం ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానని ప్రకటించినప్పటి నుంచి కూడా పిఠాపురం ఒక్కసారిగా వేడెక్కిందని చెప్పొచ్చు. టీడీపీ నేతలు ఆగ్రహ జ్వాలలతో కూడా రగిలిపోయి టీడీపీ జెండాలను, పాంప్లెట్లను కూడా నిప్పు పెట్టి తగలబెట్టి తమ నిరసన అయితే తెలియజేశారు. స్థానికుడికే ప్రాధాన్యత ఇవ్వాలి, వర్మకే అవకాశం ఇవ్వాలని చెప్పి తమ అభిప్రాయాన్ని అయితే మాత్రం కార్యకర్తలు వ్యక్తం చేసిన పరిస్థితి. అయితే ఒక్కసారిగా కూడా ఆవేశంతో ఆ ఆగ్రహ జ్వాలలు అయితే మాత్రం ఇక్కడ రేగాయని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అంటే టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ అయితే మాత్రం కార్యకర్తలందరినీ కూడా సంయమనం పాటించండి అని చెప్పి ఒక పక్కన ఆవేదన ఉన్నప్పటికీ కూడా కార్యకర్తలను సముదాయించే ప్రయత్నం అయితే మాత్రం వర్మ చేస్తున్నాడు. ఇదే సమయంలో కరెక్ట్గా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి వర్మకి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఎవరో కూడా కంగారు పడద్దు, తొందరపడద్దు, తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, ఒకసారి విజయవాడ రావాల్సి రావాల్సిందిగా అయితే మాత్రం చంద్రబాబు నాయుడు సూచనలు అయితే చేశారు. దాన్ని అయితే మాత్రం అంటే రేపు అంతర్గతంగా టీడీపీ కార్యకర్తలతో వర్మ ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశానికైతే వర్మని అతి ముఖ్య అతిథిగా అయితే మాత్రం కార్యకర్తలు అందరూ కూడా పిలిచిన పరిస్థితిలో అసలు కార్యకర్తలు అనుచరులతో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏ విధంగా ముందుకు వెళ వెళ్ళబోతున్నారు అనే అంశంపై రేపైతే మాత్రం ఇటు కార్యకర్తల అభిష్టం మేరకే ముందుకు వెళ్తానని చెప్పి ఒక పక్కన వర్మ చెప్తున్నారు. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఫోన్లో మాట్లాడినప్పటికీ కూడా కార్యకర్తల అభిష్టం ఎలా ఉండబోతుందో అనే దానిపై రేపు ఉత్కంఠ, టెన్షన్ వాతావరణం కూడా కొనసాగనుందని కూడా మనం చెప్పుకోవచ్చు సతీష్. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా ఇప్పుడు మనం గడిచిన రెండు నెలల కాలంలో కనుక పిఠాపురం నియోజకవర్గ రాజకీయ పరిణామాలు చూసుకుంటే కనుక మొదట్లో ఎస్వీఎస్ఎన్ వర్మ అయితే పవన్ కళ్యాణ్ కనుక ఇక్కడి నుంచి పోటీ చేస్తే సపోర్ట్ చేస్తానని చెప్పారు.
అంటే
తర్వాత సపోర్ట్ చేస్తానని చెప్తూనే తన ఎన్నికల ప్రచారం అయితే మాత్రం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఈ రెండు నెలల కాలంలో ఎన్నికల ప్రచారంలో తనకున్న బలం కానీ లేకపోతే స్థానికంగా ఉన్న స్పందన కావ స్పందనతో ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతానని చెప్పి ఇటీవల కాలంలో కూడా చెప్పిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడి నుంచి పోటీ చేస్తారని చెప్తున్నారు.
సతీష్
దానిపై ఇంకా అయితే ఇంకా నిరసన అయితే మాత్రం కొనసాగుతూనే ఉంది.
సతీష్ సతీష్ మీ అంచనా ఏంటి?
అనుచరుల అభిష్టం మేరకే ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు సతీష్.
సతీష్ మీ అంచనా ఏంటి? మాజీ ఎమ్మెల్యే వర్మ మీకు వ్యక్తిగతంగా కూడా బాగా పరిచయస్తుడు, ప్రతి విషయాన్ని మీతో పంచుకుంటారు.
ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక
మీ మీ మీకు అనిపిస్తుంది ఏంటి? గత చాలా సంవత్సరాలుగా ఆయన రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా మీకు అనిపిస్తుంది ఏంటి? వర్మ వెనక్కి తగ్గుతారా లేదంటే ముందుకే వెళ్తారా?
అయితే ప్రస్తుతం అయితే మాత్రం పిఠాపురం నియోజకవర్గంలో ఒక బలమైన అభ్యర్థిగా అయితే వర్మ ఉన్నారు. ఆ బలమైన అభ్యర్థిగా అంటే స్థానికుడికే ఓటు స్థానికుడికే అవకాశం ఇవ్వాలి. స్థా అంటే వర్మని గెలిపించుకునేందుకైతే మాత్రం అనుచరులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అతని ఎన్నికలకి అంటే అయితే టీడీపీ అభ్యర్థిగా సీటు వస్తుంది, ఒకవేళ సీటు రాకపోతే కనుక స్వతంత్ర అభ్యర్థిగా అన్న ఎన్నికల బరిలో దిగుదామని చెప్పి ఇప్పుడు వరకు కూడా నిర్ణయించుకున్న పరిస్థితిలో రేపు అనుచరులు అంటే ఇప్పుడు వరకు కూడా పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశం కేవలం చూసుకుంటే కనుక వస్తారా లేదని ఉత్కంఠ ఉంది.
ఓకే
ఇప్పుడు వస్తారని డిసైడ్ అయిన తర్వాత రేపు అనుచరులతో ఒక నిర్ణయానికి అయితే వచ్చే అవకాశం ఉంది. అధిష్టానం కూడా ఏ విధమైన అంటే వర్మతో కనుక మాట్లాడి అధిష్టానం ఒక సరైన హామీ కనుక ఇస్తే కనుక వర్మ తగ్గే అవకాశం ఉంది.
సతీష్,
అయితే అవి అనుచరులతో ఏ నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సిన అంశంగా కూడా మనం చెప్పుకోవచ్చు సతీష్.
అంటే పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానని అఫీషియల్గా ఆయన అనౌన్స్ చేశారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ అక్కడ ఏమైనా మారే అవకాశం ఉందా? ఆల్రెడీ వంగా గీతాన్ని సమన్వయకర్తగా ప్రకటించారు. ముద్రగడ ఫ్యామిలీ నుంచి ఎవరైనా రంగంలో దిగొచ్చన్న టాక్ ఎప్పటి నుంచి వినిపిస్తోంది? దీనిపై మీ ఆన్సర్ ఏంటి?
ఖచ్చితంగా సతీష్, అంటే ఇప్పుడు వరకు కూడా కేవలం వైసీపీ అభ్యర్థులుగా అంటే సమన్వయకర్తలుగానే మాత్రమే ఉన్నారు. వాళ్ళు పూర్తి స్థాయిలో అభ్యర్థులుగా అయితే మాత్రం ప్రకటించలేదని చెప్పి వైసీపీ పెద్దలు కూడా చెప్పారు. అంటే టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత రాజకీయ పరిణామాలు వ్యూహ ప్రతివ్యూహాల్లో భాగంగా గెలిచే అభ్యర్థుల్ని ఆ స్థానం నుంచి మార్చే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం గతంలో పిఠాపురంతో సంబంధాలు ఉన్న ప్రస్తుత ఎంపీగా ఉన్న వంగ గీతానైతే మాత్రం ఇక్కడ సమన్వయకర్తగా నియమించారు.
Okay
అయితే ఈ అభ్యర్థిని కూడా మార్చే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే ఇటీవల కాలంలో ముద్రగడ పద్మనాభం కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. గతంలో కనుక చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్పై పిఠాపురం నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ముద్రగడ కూడా ప్రకటించిన పరిస్థితి.
okay
అయితే ముద్రగడను కూడా రంగంలో దింపే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు వర్మ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తారా లేకపోతే ఏటి కార్యాచరణ దానిపై ఒక ఉత్కంఠ కూడా కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు సతీష్.
okay okay రైట్ రవిచంద్, ఒక అంశంపై బ్రీఫ్గా సమాధానం చెప్పండి. ఎందుకు తెలుగుదేశం పార్టీ లోక్సభ అభ్యర్థులను ప్రకటించడానికి వెనకాడుతోంది? ఆల్రెడీ పదిహేడు స్థానాలు తెలుగుదేశం పార్టీకి పొత్తులో భాగంగా వచ్చాయి. ఎప్పటికల్లా దీనిపై ప్రకటన వచ్చే అవకాశం ఉంది?
సతీష్, టీడీపీ లోక్సభ అభ్యర్థుల విషయంలో కొంత వెనకబడి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసెంబ్లీ చాలా ముఖ్యం కాబట్టి అసెంబ్లీ అభ్యర్థులు క్లియర్ అయితే ఎంపీ అభ్యర్థులు అప్పటికప్పుడు సెలెక్ట్ చేసుకోవచ్చని భావిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే టీడీపీకి సంబంధించిన లోక్సభ అభ్యర్థులు అంతా రెడీగా ఉన్నారు. ఒక ఏలూరు లాంటి చోట ఒకటి రెండు చోట్ల తప్పించి, ఏలూరు, కర్నూలు, అదేవిధంగా అనంతపురం తప్పించి రెండు మూడు స్థానాలు తప్పించి మిగిలిన చోట్ల మొత్తం కూడా ఎంపీ అభ్యర్థులు అయితే రెడీగా ఉన్నారు.
ఈ నేపథ్యంలో ముందుగా అసెంబ్లీ అభ్యర్థుల్ని డిసైడ్ చేసి పని ఏదైతే వారిని ఫీల్డ్లోకి పంపిస్తే ఎంపీ అభ్యర్థుల్ని ఆఖరి నిమిషంలో డిసైడ్ చేయొచ్చని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒకటి రెండు రోజుల్లో ఎంపీ అభ్యర్థులను కూడా డిసైడ్ చేస్తామని చెప్తున్నారు. టీడీపీ తరఫున పదిహేడు మంది ఉన్నారు.
Okay okay
మనం చూసుకుంటే కనుక ఇప్పటికే డిసైడ్ అయ్యారు. ఉత్తరాంధ్ర నుంచి చూసుకుంటే కనుక Rayalaseema వరకు కూడా అభ్యర్థులంతా రెడీగా ఉన్నారని చెప్తున్నారు.
okay right
రెండు మూడు రోజుల్లోనే పదిహేడు మంది ఎంపీ అభ్యర్థుల్ని ఒకేసారి ఈ లిస్ట్ రిలీజ్ చేస్తామని టీడీపీ అధిష్టాన వర్గం చెప్తుంది.
right
Satish.
right thank you Ravichand, thank you Satish, thank you Narasimharao. మనం చూస్తున్నాం ఓవరాల్గా సెకండ్ లిస్ట్, తెలుగుదేశం పార్టీ ప్రకటించిన సెకండ్ లిస్ట్ అయితే అటు కూటమిలో కొంత కుంపటి రాజేసింది. అలాగే పార్టీ పరంగా కూడా కొంత అసంతృప్తులు బహిరంగంగా బయటకు మాట్లాడుతున్న అంశం, కొందరు సీనియర్లకు చోటు దక్కకపోవడం అన్నది, అలాగే భారతీయ జనతా పార్టీ మాకు ఓడిపోయే సీట్లు ఇస్తున్నారు, మేము ఎక్స్పెక్ట్ చేసిన సీట్లు అభ్యర్థులు ప్రకటించారన్న అంశం, అంతకు మించి కీలకంగా భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంలో తీవ్ర స్థాయిలో అసంతృప్తి జ్వాల రగలటం అనేది కొంత తలనొప్పి వ్యవహారంగా మారుతోంది. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు విజయవాడ రమ్మని వర్మని ప్రత్యేకంగా ఫోన్ చేసి మరీ కోరినప్పటికి కూడా నేను ఇక్కడ కార్యకర్తల సమావేశం రేపు నిర్వహించుకొని తర్వాతే వస్తానని చెప్పడం అనేది కొంత కొంత ఉత్కంఠకు గురి చేస్తోంది. చూద్దాం ఏం జరగబోతుందో.